ఈ బాటి మని ఇప్పుడు మొన్న మొన్న సిసి రోడ్డు పడ్డ కాంచి బాటి మని పడబడతాడు సార్. మా ఇంట్లో కుమారస్వామి, మా ఇంట్లో రాయరాకుల కుమరయ్య. నేను కొని ముప్పై ఏళ్ళు దాటింది సారు. ఇళ్ళ వరకే పాటిచ్చిండు కానీ బయటికి ఇయ్యలే. అప్పటి వరకు కూడా ఆయన కొనలే ఆ భూమి.
నా పేరు గంధం సతీష్, మా నాన్న పేరు గంధం మల్లయ్య. జయశంకర్ భూపాలపల్లి జిల్లా, రేగొండ మండలం, మడతపల్లి గ్రామం. గత ముప్పై ఐదేళ్ల క్రితం మేము ఇండ్లు కొనుక్కున్నాము. ఈ దారి ఇండ్ల కోసం. ఇది ఇండ్ల కోసం కొనుక్కున్నప్పుడు ఈ రాయరాకుల కోమరయ్య ఇక్కడ ల్యాండ్ కొనలేదు ఆయన మాతో పాటుగా. తర్వాత వేరేటోళ్ళ దగ్గర ఆయన కొనుక్కున్నాడు. ఇది అప్పటి వరకు సిసి రోడ్డు పడలేదు. పది ఏళ్ళ తర్వాత ఇక్కడ ఇంజపూర్ పైడిది పైడిది నర్సాయది ల్యాండ్ కొన్నాడు. దానికి దారి ఎట్లా అంటే సపరేట్ వేరే ఉన్నది దానికి దారి. అయితే దానికి సపరేట్ దారి ఉన్నప్పుడు ఇక్కడ మాతో పాటుగా ఆయనకు మూడో ఇండ్లు వ్యక్తి ఆయన ఆయన ఇండ్లు ప్లాట్ కొనుక్కొని అంతకుముందు ఆ భూమి కొన్నప్పుడు వేరే గజలు తిరిగిపోయిండు. ఇప్పుడు సిసి రోడ్ పడంగానే నాకు ఇక్కడి నుంచి వెళ్ళి చిలకలకు బాటియాలని దౌర్జన్యంగా మా మీదకి రావడం, ఈ చుట్టుపక్కల ఆరు ఇండ్ల మీద టార్గెట్ చేయడం, ఆరు ఇండ్లకు మొత్తానికి రోడ్ బ్లాక్ చేసి పడేసింది. మొన్న ఆయనకు క్వశ్చన్ చేసే వాళ్ళు లేరు ఇక్కడ. వ్యవసాయ భూములకి ఏమంటే ఈయనన్నాం, ఇక్కడ లోపల బండి పెట్టుకునే స్థలం లేక ఈ రోడ్డు మీద పెట్టుకున్నాం. రోడ్డు మీద బండి పెట్టుకున్నందుకు నువ్వు ఎట్లెట్లా బండి రోడ్డు మీద పెడతావా అని ఇక్కడ రోడ్ బ్లాక్ చేస్తే మన హండ్రెడ్కు డయల్ చేయగానే పోలీసు వాళ్ళు వచ్చి అదంతా తీయించేసారు. ఒకటి గంధం మల్లయ్య కొన్నాడు, ములకనూరి సాంబయ్య గారు, వేముల రాజయ్య, ఆలటి ఉప్పలయ్య గారు, మూటపోతుల కొమరయ్య గారు, ఈ అమ్మాయి వాళ్ళ మామ కొన్నాడు. మా వరకే ఈ బాట మెయిన్ రోడ్ నుంచి వెళ్ళి ఇక్కడ వరకు కొన్నారు వాళ్ళు.
గ్రామ పంచాయతీ తరపు నుంచి కొద్ది దూరం మట్టి పోసిళ్ళు, మిగతాది మా ఇంటి దగ్గర దాకా మేము ఓన్గా పోసుకున్నాం. మేము ఓన్గా పోసుకున్న కాడికి మురికాల కట్టలేదు, మిగతాది ఆ నుంచి అటు మురికాల కట్టిల్లు. మా ఓన్ భూమిలో మొన్న సంవత్సరం సంవత్సరాల క్రితం సీసీ రోడ్డు పడ్డది. సీసీ రోడ్డు పడ్డప్పుడు మేము ఎవరం లేము. ఈ ల్యాండ్ కొన్నప్పుడు నీ ఇక్కడ ల్యాండ్ కొంటాను, వ్యవసాయ భూమి, దీనికి దారి లేదు. మరి దారి లేని మా దారి ఇక్కడ ఈ మా రోడ్ల నుంచి మేము రానేమంటే నీ దారితో మాకు సంబంధం లేని మీ నా దారి ఏనంగా ఉన్నదో అట్లనే వస్తా అని చెప్పి చెప్పి అన్ని రోజులు ఈ సీసీ రోడ్డు పడక ముందుకు ఎక్కడి నుంచి అయితే ఉన్నదో ఆ దారి ఉంట నడిచి సీసీ రోడ్డు పడ్డ తర్వాత పక్కనే ఉంది అని చెప్పి నాకు దారి వేయాలని చెప్పి ఈ దారి కోసం డిమాండ్ చేసి మమ్మల్ని రానివ్వకుండా పోనివ్వకుండా మధ్యలో వాళ్ళ ఇంటి ముందు మమ్మల్ని రోడ్ బ్లాక్ చేసేసి.
మాది రేగొండ మండలం, భూపాలపల్లి జిల్లా, మాది కాకర్లపల్లె. ఇది స్థలం ఇల్లడు ఇల్లడు స్థలం మా అత్తమామ తీసుకున్నారు. మూడు గుంటల స్థలం ఇది. నేను ఇక్కడికి వచ్చి ఒక పది సంవత్సరాల క్రితం అవుతుంది. వచ్చిన పది సంవత్సరాల కండలి ఆయనకు ఇటు బాట లేదు, ఈ చేను పోయేటానికి బాట లేదు, సాకల కోరయ్యకు ఇటు బాట లేదు. ఆయనకు వెనక నుంచి వెళ్ళి వెనక బాట నుంచి వెళ్ళి పోయేది అన్నట్టు. మమ్మల్ని కిందికి ఆయన స్థలం ఆయన ఇంటి కాంచెల్లి మమ్మల్ని ఎల్లనెత్తలేడు. సీసీ రోడ్డు మీదకి వెళ్ళి పోకుండా కట్టలేసుడు, కంపేసుడు, బండి అడ్డం పెట్టుడు, ఇటు రావద్దని క్లోజ్ చేసి. ఈ బాట మాకు సంబంధించింది. మూడు గుంటల స్థలానికి తక్కువ వస్తుంది. రెండు ఆ జగన్ జాగా కూడా నాకు రావాలి.
ఆడు మనిషిని చూసి బెదిరిస్తాడు. మాత్రం అర్ధరావతులు బీకేసిండు. ఓ షర్టు పెట్టుకుని వస్తలేడు, ఓ షర్ట్ పెట్టుకుని వస్తా అంత గడ్డి మందు కొట్టి చంపిస్తాడు. ఆయన ఈ రోడ్డుకు చేనులో పెట్టడానికి జాగా లేదు, పోవద్దు కూడా.
నా పేరు వేమూరు రాజయ్య. ఇది దురిశెట్టి బ్రహ్మయ్య గారి భూమి. వాళ్ళు పేర్లు పెట్టి ఇళ్ళకి అమ్మడం జరిగింది. ఇటు భూమిని కొనుక్కొని మేము గృహాలు నిర్మించుకున్నాం. ఇటు బాట గృహాలకు సంబంధించిన కానీ వ్యవసాయ రహిత భూములకు సంబంధించింది కాదు. కనుక వ్యవసాయ రహిత భూములు ఈనగా పోకూడదు.
నా పేరు సరోజన, మా ఊరు కాకర్లపల్లె. ఈ ఇక్కడ వీళ్ళు ఇక్కడ పోనిత్తలేరని అక్కడ కంప పెడతాడు. వాళ్ళకు లేదు, రాయరాకుల కొమరయ్యకు లేదు, వ్యవసాయ భూమికే లేదు.
ఈ ఈ సమస్య ఈ ఏడు కాంచెలే జరుగుతుంది. అది వరకు రాలే ఈ రోడ్డుకు, ఈ బాటకు రాలే. నేనే మొరం పోసుకున్నా, నేనే అంత సాపు చేసుకున్నా, మంచిగా అన్నీ చేసుకున్నాక ఏదో సిసి రోడ్ వచ్చిందని అయితే సిసి రోడ్ పోసిండు. సిసి రోడ్ పోసినందుకు ఇప్పుడు నాకు నాకు ఇప్పుడు భూమికి బాట కావాలని వస్తాను. మొట్లేసుడు, బండి అడ్డం పెట్టుడు, బాట పోనీయకుండా రెండు వద్దుల్లాగా బాట తీయలే మాకు, బాట ఇచ్చుడు లేదు.
ఈ సామాన్య మానవులు ఎవరైనా న్యాయం కోసం చెప్పదామని వస్తే వాడిని గట్టిగా మాట్లాడేసరికి వాళ్ళు భయపడి సామాన్య మానవులు ఎవ్వరూ రోడ్డుకు రావడం, పంచాయతీ కాడికి రావడం, ఎవరైనా పిలిస్తే ముందుకు రావడానికి ఎవ్వరు ఆస్కారించట్లేదు. వీళ్ళు ఒక పది పదిహేను మంది బ్యాచ్ ఉంటారు. ఏ పంచాయతీ అయినా వాళ్ళే చేయాలి, ఎలాంటిదైనా వాళ్ళే సమస్య తీర్చాలి. అది ఎవరికి న్యాయం జరుగుతుందో ఎవరికి అన్యాయం జరుగుతుందో ఆ దేవుడికే తెలుసు. సామాన్య మానవుల దగ్గరికి పోయి సపరేట్ అడిగితే చెప్తారు, కానీ వీళ్ళు ఉండంగా మాత్రం ఎవ్వరు చెప్పరు. మామూలు రోడ్డు ఉన్నంతసేపు ఇప్పుడు ఇదంతా ఫినిషింగ్ వేసుకొని ఇదంతా క్లోజ్ చేసేసి ఇది బ్రేక్ చేసుకున్నాడు. మామూలు ఇదంతా ఇట్లా బ్లాక్ చేసిండు. ఈ బ్లాక్ చేసుకొని ఇప్పుడు రోడ్డు పడ్డ తర్వాత నాకు దారి ఉందని ఇప్పుడు వస్తున్నాడు. అంతకుముందు ఇట్లా లేదు, ఇదంతా ఫెన్సింగ్ కొట్టుకొని అట్లా పైనుంచి తిరిగి వచ్చేసి ఇప్పుడు మాత్రం నాకు ఈ దారి ఉన్నది, నేను ఇట్లే పోతా అని చెప్పి దౌర్జన్యంగా ఇప్పుడు ఓపెన్ చేయడం జరిగింది.
ఇప్పుడు అన్న ఒకడు ఆయన ఇంటి చుట్టూ చెట్టు పెట్టుకున్నాడు. ఆయనకి అవసరం ఏముంది? ఆయనకు వస్తాను మేమన్నా మీరు వద్దు.